తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst D V Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ స్టార్ అని, చంద్రబాబు నాయుడు గారి దగ్గర డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నారు అని చాలా రూమర్స్ వచ్చాయి. మరి ఈరోజు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత ఆస్తిని హైదరాబాద్లో రాజకీయాల కోసం అమ్మేసుకున్నారు అని వార్తలు వస్తున్నాయి. అంటే చాలామంది రాజకీయాల నుంచి సంపాదించాలనుకుంటారు, కానీ ఈయన రాజకీయాల కోసం తన ఆస్తిని, సినిమాల షూటింగ్లో వచ్చిన ఆ మనీని ఆ ప్రజల కోసం పెట్టాలనుకుంటున్నారు కదా. మరి ఈ విషయాన్ని మనం ఎలా చూడొచ్చు? దీనికి ఎలా స్పందిస్తుంది వైసీపీ మరి?
That is Pawan Kalyan.
ఉమ్.
రాజకీయాల్లోకి వచ్చి ఆస్తులు సంపాదించిన వాళ్ళని చూసాం, రాజకీయాల్లోకి వచ్చి ఆస్తులు అమ్ముకునేవాడు ఏంటండి అని అడుగుతున్నా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రాకముందే సంపాదించేశాడు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని క్విడ్ ప్రోకో ద్వారా వేల కోట్లు, లక్ష కోట్లు అన్నారు.
ఉమ్.
మరి ఇదేంటి ఈయన పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లోకి వచ్చి నిన్న కూడా ఏదో హైదరాబాద్లో స్థలం అమ్మేశాడంట.
అవును, అమ్మేశారు.
ఏంటి కంపారిజన్? ఇవాళ ప్రజల్లో చర్చ అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు పవన్ కళ్యాణ్కి.
ఉమ్. అవును.
పదకొండు వందల శాతం ఆస్తులు ఐదేళ్లలో ఎలా పెరిగాయి?
ఉమ్.
పది రూపాయల షేరు మూడు వందల యాభైకి ఎలా అమ్మారు? పద్నాలుగు వందల నలభైకి ఎలా అమ్మారు? ఇది ఎవరన్న మాటలు? సుప్రీంకోర్టు జస్టిస్ అన్నాడు.
అవును.
సిబిఐ డైరెక్టర్ ఆశ్చర్యపోయాడు. అసలు కంపెనీ పెట్టలేదు, కంపెనీ పెట్టకుండా షేర్లు పది రూపాయల షేరు పద్నాలుగు వందల నలభై కొన్నారేంటి అంటే చివరికి ఏమని తెలిచారు? అదే క్విడ్ ప్రోకో, నీకెంత నాకెంత, ప్రభుత్వం నుంచి మీరు నీళ్లు తీసుకోండి, మా అబ్బాయి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టండి, ప్రభుత్వం నుంచి మీరు గనులు తీసుకోండి, మా అబ్బాయి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టండి, ప్రభుత్వం నుంచి భూములు తీసుకోండి, మా అబ్బాయికి భూములు ఇవ్వండి.
ఉమ్. ఉహుహు. ఉమ్. పెట్టుబడులు పెట్టారు. ఉమ్. ఉమ్.
ఇది క్విడ్ ప్రోకో. అక్కడెక్కడో ఆంధ్రప్రదేశ్ ఉందంట, అక్కడ ఒక ముఖ్యమంత్రి ఉన్నాడంట, ఆ ముఖ్యమంత్రి కొడుకు కొత్త రకం అవినీతి సృష్టించాడు అని హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఇది ఒక టాపిక్.
ఉహు. ఓకే.
అక్కడ పిల్లలకి సిలబస్లో ఇది ఒక సబ్జెక్ట్.
ఉమ్.
ఎవరిది? జగన్మోహన్ రెడ్డి క్విడ్ ప్రోకో, ఆయన ఆస్తులు ఎలా పెరిగాయి.
ఓ,
మరి ఇదేంటంటే పవన్ కళ్యాణ్ ఆస్తులు అమ్ముకుంటున్నాడు అని నువ్వు అడగచ్చు.
అదేగా. ఉమ్.
పెట్టండి, పవన్ కళ్యాణ్ది కూడా ఒక సబ్జెక్ట్ చేస్తే పోలా హార్వర్డ్లో, హార్వర్డ్ యూనివర్సిటీలో అక్కడెక్కడో ఆంధ్రప్రదేశ్ ఉందంట, అక్కడ ఒక ప్రధాన ప్రతిపక్షం ఉందంట, దాని అధ్యక్షుడు రాజకీయాల్లో కొనసాగటానికి ఆయనకున్న స్థలాలు అమ్ముకుంటున్నాడు.
ఉమ్. <laughs> ఉమ్.
పవన్ కళ్యాణ్ తనేంటంటే తను ఏంటి కొంచెం విభిన్న మనస్తత్వం.
హ్మ్.
అతనేంటి ఈ ఆస్తులను లేకపోతే కూడబెట్టడము కొంత మార్పు కోసం వచ్చానని చెప్తున్నాడు.
హ్మ్.
అతను ఇదే కాదు, అతను దానాలు కదా చాలా చేశాడని, ఎవరెళ్ళి ఏది అడిగినా ఎంతో కొంత హెల్ప్ చేస్తాడని మనం విన్నాం. ఇప్పుడు మొన్న కూడా పార్టీ కోసం ఒక కోటి రూపాయలు ఇచ్చినట్టున్నాడు.
హ్మ్.
వాళ్ళ తల్లి పేరు మీద ఫస్ట్ చెక్తో బిగినైంది ఏది జనసేన అనేది.
హ్మ్.
అదే కాదు, కౌలు రైతులకి మరి చనిపోయినారు ఆత్మహత్యలు. నీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ గత ఐదేళ్లలో రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఉంది, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉంది.
హ్మ్.
ఆ కౌలు రైతులకు అతను బాసటగా నిలబడ్డాడు.
హ్మ్.
ఆత్మహత్య చేసుకున్న ప్రతి రైతు కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఎంతో ఇచ్చాడు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో ఉండిచ్చాడా?
హ్మ్.
అతను ఏమైనా ప్రభుత్వంలో పదవి ఉందా? అతనే ముఖ్యమంత్రి కొడుకు కాదు, అతనేమి ముఖ్యమంత్రిగా చెయ్యలేదు, అసలు గెలవలేదు కదా, రెండు చోట్ల వేసి ఓడిపోయాడు.
అవును. హ్మ్.
ఏది ఇట్లాంటి వ్యక్తి జనానికి నచ్చడు అనమాట, అందుకే రెండు చోట్ల ఓడించారా?
<chuckles> హ్మ్.
ఇప్పుడు ప్రజల్లో చర్చ ఏంటి, అతను కష్టపడుతున్నాడు, ఒక సినిమా తీస్తాడు, ఆ సినిమా మీద కొంతమంది బతుకుతారు, ఉపాధి వాళ్ళందరికీ.
హ్మ్.
ఆ సినిమాకి అతనికి వచ్చినటువంటి పారితోషికం ఏదో ఉంటుంది, ఆ పారితోషికంలో నుంచి ఇవన్నీ చేస్తున్నాడు.
హ్మ్. అంటే ఇప్పుడు ఉన్న డౌట్ ఏంటి అంటే ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి. సో ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, ప్రజల నుంచి ఏమైనా సింపతి పొందాలి అని చెప్పి తన ఆస్తిని అమ్మడం చేస్తున్నారా?
ఇలాంటివి కూడా చేస్తారా?
ఏమో అట్లనే మాట్లాడతారు కదా.
పోనీ జగన్మోహన్ రెడ్డికి వద్దా ఆ సింపతి?
హ్మ్.
ఆయన కూడా అమ్ముకోవచ్చు ఆస్తులు.
ఓకే.
ఇప్పుడు ఇదే లాజిక్, ఇదే ఇది, ఇదే డౌటు అక్కడ కూడా రావచ్చు కదా. ఆయన కూడా అమ్మమను లోటస్ పాండ్.
అంటే ఇప్పుడు ప్యాకేజీ స్టార్ అన్నారు ఒకప్పుడు.
అప్పుడు మనం కూడా అనుకుంటాం, పాపం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు లేవు అంట, మొన్న ఎలక్షన్కి ఫండ్ కష్ట ఖర్చు పెడతానికి లోటస్ పాండ్ అమ్మేశాడు, యలహంక ప్యాలెస్ అమ్మేశాడు, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ అమ్మేశాడు.
హుహు.
జగన్మోహన్ రెడ్డికి ఐదు రాష్ట్రాల్లో తొమ్మిది నగరాల్లో ఒక్కొక్కటి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు విలువైన భవంతులు అన్నమాట.
హ్మ్.
ఆయన పైన సిబిఐ ఛార్జ్షీటు అఫిడవిట్ వేసింది, ఏమని, నలభై మూడు వేల కోట్ల అక్రమ ఆస్తులు ఐదేళ్లలో అని చెప్పి మనం చూసాం.
హ్మ్.
అంటే తెలుగుదేశం వీళ్ళేసిన పుస్తకాల ప్రకారం లక్ష కోట్లను ఏదో చెప్పారు.
హుహు.
అంటే సిబిఐ చెబితే మరి నమ్మాల్సిందే కదా. పవన్ కళ్యాణ్ సింపతి కోసమో సానుభూతి కోసమో ఆస్తులు అమ్ముకోరు, అసలు ఎవరు అమ్ముకోరు.
హ్మ్.
ఎందుకు అమ్ముకుంటారు? ఇవాళ రోజున ఎవరైనా సరే నీ సొంత ఆస్తి త్యాగం చేస్తావా?
హుహు.
మంది ఆస్తి మీదేసి కూర్చుందాం అనుకునే మనస్తత్వాలు నువ్వు చూసాం, కబ్జాలు.
<chuckles> హ్మ్.
ఎక్కడ ల్యాండ్ కనపడితే అక్కడ కబ్జా.
హ్మ్.
ఈ ఐదేళ్లలో విశాఖపట్నంలోనే నలభై వేల కోట్ల రూపాయల విలువైన భూముల కబ్జా అన్నమాట.
హ్మ్.
కనిపిస్తే కబ్జా, ఖాళీ స్థలం కనిపిస్తే కబ్జా చేస్తున్న పరిస్థితుల్లో సొంత స్థలం అమ్ముకున్నాడు సింపతి కోసమా?
హ్మ్. హ్మ్.
కాదు కదా. అతనేంటి, ఒక లక్ష్యం కోసం వచ్చాడు. అతను అక్కడ సినిమాలు చేసుకోవచ్చు, సినిమాలు చేసుకుంటే ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు.
అవును.
డబ్బుకు విలువిచ్చే వ్యక్తిగా మనకి పవన్ కళ్యాణ్ కనిపించట్లేదు.
హ్మ్.
ఏది సంపాదనో ఆర్జనే లక్ష్యంగా అయినట్లయితే అసలు దీనిలో రావాల్సిన అవసరం లేదు.
హ్మ్.
రాజకీయాల్లోకి అతను రావాల్సిన అవసరం లేకుండానే ఫిలిం ఇండస్ట్రీ ఉంది కదా. అతను సినిమా తీస్తానంటే మరి కోట్లు కోట్లు ఇస్తారు కదా. ఎంత ఉంటుంది ఆయన పారితోషికం?
అవును. ఉంటాయి.
ఇప్పుడు కొన్ని వందల కోట్లకు చేరుకున్న పరిస్థితుల్లో ఇవాళ అతనే తెలుగు ఇండస్ట్రీలో మరి ఫస్ట్ త్రీ ప్లేసుల్లో ఉన్నాడు కదా.
హ్మ్. అవును.
అలాంటి పవర్ స్టార్ మరి ఇవాళ పాలిటిక్స్లోకి వచ్చాడు. మరి పార్టీ నిర్వహణ రేపొద్దున అభ్యర్థులకి మరి ఇవ్వాలా ఏంటి, వాళ్ళ ఎక్స్పెండిచర్ కొంత ఈయన మీటప్ అవ్వాలి. ఇప్పుడు ఎంతమందిని తీసుకున్నాడు, ఎన్ని సీట్లలో కంటెస్ట్ చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
ఇరవై నాలుగా ఇరవై నాలుగు సీట్లు అభ్యర్థులకి మరి వాళ్ళు కొంత పెట్టుకున్నా కొంత పార్టీ పెట్టాలి.
ఇరవై నాలుగు.
ఏది ప్రచారం కోసమో పాంప్లెట్సో లేకపోతే ఈ క్యాన్వాసో ఇక్కడ వచ్చేటటువంటి యాడ్స్ వీటన్నిటికీ కూడా కొంత జనసేన తరఫున కొంత ఆర్థిక సహకారం వాళ్ళకి అందించాలి.
ఓకే. హ్మ్.
పార్టీ నడపటం అంటే ఆషామాషీ కాదమ్మా.
హ్మ్.
ఒక రాజకీయ పార్టీని నడపాలంటే చాలా కష్టం. అందులో ప్రస్తుత సమాజంలో ఏది ఇప్పుడు ఓటరు ఓటు ఎంత పలుకుతోంది?
హ్మ్. హ్మ్.
ఐదు వేలు పదివేలు ఓట్లు కొనాలంటే మామూలు వ్యక్తులు ఇవాళ రాజకీయం చేసే పరిస్థితి లేదు. కానీ రాజకీయం కోసం పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ అతను లక్ష్యంగా ఏది పెట్టుకున్నాడు? వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
వైసీపీ అంటే వైసీపీ కాదు, దాడులు లేని ఆంధ్రప్రదేశ్, దౌర్జన్యాలు లేని ఆంధ్రప్రదేశ్, తప్పుడు కేసులు లేని ఆంధ్రప్రదేశ్.
హ్మ్. ఆంధ్రప్రదేశ్. హ్మ్.
అంటే కబ్జాలు, ఈ మాఫియా లేనటువంటి ఆంధ్రప్రదేశ్ని పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నాడు.
హ్మ్.
ఆ లక్ష్యం కోసం ముందడుగేశాడు, పార్టీ నడుపుతున్నాడు పదేళ్లుగా. పదేళ్లుగా పార్టీ నడుపుతున్నాడు అంటే మరి అధికారం లేదు, పదవి లేదు. ఒక్క ఎమ్మెల్యేని గెలిపించారు లాస్ట్ టైం, అతను కూడా జంప్.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో అతని లక్ష్య సాధన కోసమే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడు.
హుహుహుహు.
బలమైన శత్రువుని ఎదుర్కోవడం కోసమే తెలుగుదేశంతో అలయన్స్ అయ్యాడు. రేపటి ఇరవై నాలుగు సీట్లతో అతను గెలిస్తే సినిమా చూపిస్తాడు.
హ్మ్. సార్, ఇప్పుడు ఒకప్పుడు వైసీపీ వాళ్ళు ప్యాకేజీ స్టార్ అన్నారు కదా! మరి ఇప్పుడు ఆ ప్యాకేజీలు అందట్లేదా? లేదంటే దానికోసమనే ఆస్తులు అమ్మేసుకున్నారంటారా?
ప్యాకేజీ ఏంటి? ప్యాకేజీ ఎవరికి ప్యాకేజీ?
హ్మ్. హ్మ్.
అనవసరంగా ఇలాంటి మాటల ద్వారా అతన్ని అప్రదిష్ట పాలు చేయటం కోసమో లేదు వీళ్ళ శాడిజాన్ని తెలియజెప్పుకోవటమో తప్ప ఎవరిది ప్యాకేజీ కాదు.
హ్మ్.
అతనిది ప్యాకేజీ అయితే నీది ప్యాకేజీ కాదా? నువ్వెంత ప్యాకేజీ కోసం పార్టీ పెట్టావు? నువ్వెంత ప్యాకేజీ కోసం సోనియా గాంధీ నుంచి బయటకు వచ్చావు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ప్యాకేజీ స్టార్ కాదా అని అడుగుతారు.
ఓకే.
పక్కాడిని నువ్వు ప్యాకేజీ స్టార్ అంటే నువ్వెంత ప్యాకేజీ స్టార్ అనే ప్రశ్న నీకు వెంటనే వచ్చేస్తుంది అన్నమాట. ఒకవేళ నువ్వు వైపు చూపిస్తే మరి మిగతా నాలుగేళ్ళు మన వైపు చూపిస్తాయి.
మనకే హ్మ్.
పవన్ కళ్యాణ్ని నిందించేవాళ్ళు, అతన్ని విమర్శించేవాళ్ళు ముందు వీళ్ళు ఆత్మశుద్ధి ఉందా వీళ్ళకి అనేది విమర్శించుకోవాలి.
హ్మ్.
ఎవరికి వాళ్ళకి ఆత్మ విమర్శ ఉండాల. ఒక లక్ష్యం కోసం పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు. ఆ లక్ష్యంలో అతని వెంట నడిచేవాళ్లే అతని వెంట ఉంటారు.
హ్మ్.
దానికోసం ఆస్తులు అమ్ముకుంటున్నాడు, దానికోసం చాలా త్యాగాలకి సిద్ధమయ్యాడు.
హ్మ్.
అతని లక్ష్యాన్ని అతను చేరుకుంటాడని మనం ఆశిద్దాం.
Yeah sir. Thank you sir.